ఏర్పడిన నూతన ప్రభుత్వం బీజేపీ, టీడీపీ, జనసేన కలయికతో ఏర్పడి ఎన్నుకోబడిన నాయకులందరికీ Rajahmundry నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నేను ఇప్పటివరకు ఏ ప్రెస్ మీట్ పెట్టింది లేదు, చేసింది లేదు, కానీ ఈవేళ రావడానికి గల కారణం ముఖ్య ఉద్దేశం, నేను ఏదో ప్రశాంతత దేని గురించో మాట్లాడుతున్నారు గౌరవ ఎంపీ గారు. ప్రశాంతమైన వాతావరణం ఉండే Rajahmundry ని ఏ విధంగా చేశారు, ఎలా చేశారన్నది నాకన్నా చూసే జనాన్ని తెలుసు బాగానే. అక్కసుతో రాజకీయాలు చేయడం, రాజకీయ కోణంలో ఎవరిని ఎక్కడ పెట్టాలో అని చెప్పేసి అని విధి విధానాల్లో ఎవరెవరితో కలిసినా కూడా ప్రతిదాన్ని రాజకీయ పరంగా చూసి రాజకీయాలనే జనాలు ఏంటి ఈ పరిస్థితి జరుగుతుందనే విధానం కల్పించిన గొప్ప చరిత్ర కలిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే రాజకీయాల్లో చేసినప్పుడు ఎవరైనా రాజకీయంగా చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ 10 రోజుల్లో ఉండే తత్వాల తర్వాత ఎవరికాళ్ళు ఒకరికొకరు సహకరించుకొని చేసే రాజకీయాల నుంచి రాజకీయాల్లో అనుకోకుండా వచ్చి ఏదో విధంగా ఒక పదవి ఆశించి పదవిలోకి అయిపోయిన తర్వాత ఎవరు ఉండకూడదు, నేనే ఉండి అన్నీ నేనే చేయాలని ఆలోచించిన వాళ్ళకి ఇది గొప్ప గుణపాఠం. నిన్న జరిగిన సందర్భం గురించి ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి Rajahmundry లో ఇలాంటివి ఎప్పుడూ లేవు, ఇలాంటి కొత్త నాంది తీస్తున్నారని చెప్పేసి అన్నారు. నాంది శ్రీకారం చుట్టింది మీరే సార్ ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు. ఎందుకంటారా, ఇదే శిలాఫలకం మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు అందరితో కలిపిన శిలాఫలకం నేను ప్రెస్ వారికి అందజేస్తాను. దాన్ని ఏ విధంగా ఏ ఆమోదయోగంతో తీసేసి అక్కడి నుంచి ఇంకో శిలాఫలకం ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది? నిన్న చెప్తున్నారు మీరు, నితిన్ గడ్కరీ గారి పేరు ఉంది, ఎక్స్ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారి పేరు ఉంది, నా పేరు ఉంది, ఇలాగని. నిజంగా అయితే అప్పుడు గడ్కరీ గారి పేరు ఉంది, అప్పుడు గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన పేరు ఉంది. మరి ఆ రోజు ఏ విధంగా తీశారు? వర్చువల్గా మీరు ఎక్కడో చేసిన శంకుస్థాపన రాయి చేసి తీసుకొచ్చి బిల్డింగ్ ఓనరు బిల్డింగ్ మీద మీ ఫ్లెక్స్ వేస్తానంటే ఒప్పుకోనందుకు చేసిన ప్రతీకార చర్య అది. ఒక వ్యాపారవేత్త ఎన్నో ఏళ్ళు అక్కడ వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్న ఆయన్ని వ్యాపారాన్ని శిలాఫలకం పేరుతో మూసేసింది మీరు.
ఆ రాజకీయాలు స్టార్ట్ చేసింది ఎవరు ఇప్పుడు చెప్పండి మీరు. శిలాఫలకం తీసేయడం గల కారణం ఆయన వ్యాపారంలో ఎంత కోల్పోయాడు ఏంటన్నది నేను అడగలే, అక్కడ జనాలు చెప్తారు. రాజకీయ కోణంలో చాలా అభివృద్ధి చేశారు, చాలా చెందారన్న విషయంలో లెక్కేసుకుంటే ఇంత దారుణమైన మెజార్టీ నాకు తెలుసుండి మళ్ళీ జీవితంలో ఇంకెవరికి రాకపోవచ్చు Rajahmundry నియోజకవర్గంలో. అది బుచ్చి చౌదరి గారు అవ్వండి, ఆదిరెడ్డి వాసు గారు అనివ్వండి, స్టేట్లో ఎవరు అవనివ్వండి, గొప్ప చెప్పుకునేది మనం కాదు, ప్రజలు చెప్పుకోవాలి. మీరు పెట్టిన కొన్ని వ్యవస్థలే ప్రజలు బయట మాట్లాడకుండా చేసినాయి. నిజంగా ప్రజలకు ఆ స్వేచ్ఛ ఉండుంటే ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ నడిచేది కూడా కాదేమో నాకు తెలిసి ఉండి. వాళ్ళ జీవితాలు మీ చేతిలో పెట్టుకొని వీడు రాకపోతే వీడి పెన్షన్ తీసేయండి, వాడు రాకపోతే వాడు ఇల్లు కొట్టేయండి, లేకపోతే ఇలా చేసిన సంస్కృతి మొదలుపెట్టింది మీ దగ్గర నుంచే. అది మీరు తెలుసుకోవాలి తప్ప మీరు ఇలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజు వరకు ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఏ రోజు పాల్గొలేదు. కానీ ఈ 4 సంవత్సరాల్లో నేను చూసిన బాధలు, కుట్రలు, కుతంత్రాలకు చూసుకొని మేమంటే ఇంక బయటికి రావాలి, ఎవరికైనా చేయాలంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కలిపి ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతోనే బయటికి రావడం జరిగిన ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది. మీరు మీ నాయకుల ప్రోద్బలంతో అక్కడ చేసిన రాజకీయాలు చాలా ఉన్నాయి. ఆ విషయంలో మేము చాలా వరకు తగ్గాం, కేవలం గుడి కోసం అంతే. అది మనదే, మనందరిది అని ఒకే ఒక భావన. నిజంగా అభివృద్ధి జరుగుంటుంటే ఈవేళ ఈ డిపాజిట్లు అయితే మీరు కోల్పోరు. నిజంగా ఆ మెజారిటీ జనాలు ఏ విధంగా ఇచ్చారన్నది మీరు ఆలోచించుకోండి. ఇంకేమైనా అడిగి ఉన్నా సార్?